అన్ని రకాల విమర్శలు మనం ఎదుర్కొన్నప్పుడు మనకేం చేస్తారంటే సాతాను కూడా పెడుతున్నాడని నువ్వు గ్రహించి వారిని ఎదుర్కోవడానికి మనోధైర్యంతో ఉండాలి. ఆమేన్. ఎందుకంటే యోబు జన్మ జీవితంలో అది జరిగింది. యోబు శత్రువైన సాతాను దాడి చేసినప్పుడు యోబు తన సొంత తెలివితేటల మీద కాకుండా దేవుడు జ్ఞానంతో సాతాన్ని ఎలాగ ఎదుర్కోవాలో ప్లాన్ చేసి ప్రార్థన ద్వారా ఎదుర్కొని విజయం పొందాడు. ఎవరు? యోబు. కానీ నువ్వు విజయం పొందవు, నువ్వు పడిపోతావు. నిన్ను వేధిస్తుంటారు నీ బిడ్డలు, నిన్ను శోధిస్తుంటారు నీ బిడ్డలు. ఎందుకు ఇలాగైపోయింది, ఎందుకు నీ వల్ల ఇది జరిగింది అంటారు. తప్ప యోబు భార్య అంటారు. యోబు గ్రంథం 2వ అధ్యాయం 9 వచనంలో, ఎందుకు ఆ దేవుడు నమ్ముకున్నావు? ఆ దేవుడు విడిచిపెట్టే, ఆ దేవుడు దూషించు.
అతని భార్య వచ్చి అతని భార్య వచ్చి
ఏమొచ్చిందట? అంటే 7 బిడ్డలకు జన్మనిచ్చింది, ముగ్గురు కూతురులకు జన్మనిచ్చి అతనితో కొన్నాళ్ళు కాపురం చేసి ఆ భార్య వచ్చి యోబుతో అంటుంది, ఏమనంటుంది?
నీవు ఇంకను యథార్థతను వదలక యుందువా?
నీవు ఇంకను ఏమి భక్తిరా నీది, ఏం విశ్వాసం నీది, ఏం ప్రార్థన చేస్తావు నువ్వు? నీ కొడుకులు పోయారు, నీ కూతురు పోయారు, నీ పనివారు పోయారు, నీ ఆస్తి అంతా సర్వనాశనం అయిపోయింది. అయినా దేవుణ్ణి
వదలకుందువా? యథార్థతను వదలకుందువా?
ఇంకా యథార్థత వదలకుండా ఏముందయ్యా నీకు? మరి ఇందరం తీసి ఆవిడని ఎందుకు ఉంచాడు దేవుడు? ఆ జ్ఞానం ఉండాలి కదా. యోబుని యోబు భార్యని ఎందుకు ఉంచాడు? యోబు భార్యని ఉంచి ఎందుకు ఉంచాడని యోబు భార్యకి తెలియదు. అందరు చనిపోయారు కదా, ఆవిడ ఎందుకు ఉంచాడు దేవుడు? సాతాను కూడా ఆవిడ ఎందుకు కొట్టొద్దు అన్నాడు? కొడుకులు చంపినాడు, కూతురు చంపినాడు, ఆవిడ భార్యని కూడా చంపాలి కదా. భక్తిపరుడు ఎవరు? యోబే. ఆవిడ భార్య కాదు కదా, భార్య దేవుడికి వ్యతిరేకం. ఆయన దేవుడు ఎందుకు ఉంచాడు? మళ్ళీ ఆవిడ దూరంగా దేవుడు చేసిన మళ్ళీ యోబుకి సంతానం ఇవ్వాలి, మళ్ళీ యోబుకి కొడుకులు ఇవ్వాలి, మళ్ళీ ఆవిడ దూరంగా ముగ్గురు బిడ్డలకు కన్నాలి. అంటే ఎంతమందిని కన్నా తెలుసా యోబు భార్య? 10 మందిని కాదు, ముందు 10 మందిని కన్నది, తర్వాత ఒక 10 మందిని కన్నది, 20 మందిని. 14 మంది కొడుకులు కన్నది, 20 మంది 16 అయిందా, 6 కూతురు కన్నది మహాతల్లి. అవునా కదా? ముందు 10 మందే కదా. అంటే నెక్స్ట్ మరి 10 10 అందరూ అయ్యారు. మీకు ఎంత జ్ఞానం అంటే ఈ మధ్యన అంతా అయిపోయింది. ఒకరికందరికి మాకు ఓపిక లేదు. తాగలేదు, ఒళ్ళుని చూసుకుని బ్రతుకుతుంది చాలా మంది. నాకు చాలు ఆడుకుంటే ఎందుకు నీకు తెలిస్తే చాలా పదం నీ నోట్లో రాకూడదు. ఆమె ఇచ్చినోడు లేక బాధ, నీకెందుకు బాధ? ఎవరెత్తారు చెప్పండి? దేవుడే గర్భఫలం ఇవ్వాలి. ఇచ్చి గర్భఫలం లేక అనేక మంది బాధపడుతున్నారు. ఆయన ఇవ్వక.